అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, సర్వమత సమానత్వం కోసం భారతదేశంలో ఉన్న లౌకికవాదాన్ని, సెక్యులర్ వాదాన్ని కాపాడడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్న నన్ను ఈ మధ్య కొన్ని మతోన్మాద యూట్యూబ్ ఛానల్ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఒక 4-5 రోజుల ముందర పాపం ఒక చెల్లెమ్మ, నా పేరు తెలీదు, నేను ఎవరో తెలీదు, నా గురించి ఒక చిన్న ఒక వీడియోలో ఉన్న చిన్న 30 సెకండ్స్ బిట్ ఒకటి కట్ చేసి ఆమెకి ఇష్టం వచ్చినట్లు దేశాన్ని రక్షించడానికి ఆమె పుట్టినట్లు, దేశంలో ఆమె లేకపోతే దేశం నాశనం అయిపోయినట్లు, అసలు దేశం ఆమె వల్లే బ్రతుకుతున్నట్లు ఒక వీడియో చేసింది. సరే, ఆమెకు చెప్పినాం, తల్లి నువ్వు ఏం మాట్లాడుతున్నావో, అసలు నా పేరు ఏంది, నేనెవరు, మొత్తం కనుక్కొని మాట్లాడితే బాగుంటుందని. సరే, ఆమె మాట్లాడగానే ఇంకొక సోదరుడు 99 TV channel అంట ఏందో, దాంట్లో పాపం ఒక యాంకర్ అయితే అసలు ఆ సృష్టికర్త ఇతనికి సృష్టిలో తయారు చేసి పంపించినట్లు, జర్నలిజానికి ఇతను ఒక ఆదర్శవంతుడైనట్లు, అసలు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు జర్నలిజంలో వస్తారో నాకు అర్థం కావటం లేదు. అతనికి నా పేరు తెలీదు, నేను బ్రదర్ షఫీ అంట, నేను ఏదైతే మోటివేషనల్ స్పీచెస్ ఇస్తానంట, మత ప్రచారం చేస్తానంట, అసలు ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావటం లేదు. ఇట్లాంటి వాళ్ళను అసలు ఈ ఛానల్ వాళ్ళు యాంకర్ల లాగా ఎందుకు పెట్టుకుంటున్నారు? ఇతను అసలు జర్నలిస్టా లేకపోతే బ్లాక్ మెయిలరా నాకు అర్థం కావటం లేదు. ఒక ఛానల్ పెట్టుకొని మీరు ప్రతి ఎవరికి ఇష్టం వచ్చినట్లు మీరు చెప్పేస్తే, మీరు ఏదో చెప్పేస్తున్నారు, అమ్మ ఛానల్లో వచ్చేసిందని చెప్పి చేతులు కట్టుకొని వణుక్కుంటూ కూర్చుంటాం అనుకుంటున్నారా? ఖబర్దార్, మీలాంటి మతోన్మాదులను జర్నలిస్ట్ లాగా పెట్టిన వాళ్ళని చెప్పాలా? నువ్వు జర్నలిస్ట్ కాదు, నువ్వు ఒక పార్టీకి ప్రచారకర్తలాగా జర్నలిజం ముసుగులో ముస్లింల మీద విషం కక్కుతున్నావు నువ్వు. ఈ దేశంలో ముస్లింలు బాడుగకున్నారా? మీ అబ్బది మా అబ్బది కాదు దేశం ఇది. ఈ దేశానికి నువ్వు ఓనరా? అసలు ఎవరురా నువ్వు? ఎవరు నువ్వు? నీలాంటి ఎదవల వల్ల దేశం నాశనం అయిపోతుంది. జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించే నీలాంటి బేఫూఫ్ గాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళని జర్నలిస్టులు అన్నారు, బ్లాక్ మెయిలరు బ్రోకర్లు అంటారు. వాడు 99 ఛానల్ ఉన్న బ్రోకర్ చెప్తాడు నా గురి మతోన్మాద విషం, ముస్లింల మీద విషం కక్కుతున్నాడు. మీ ఛానళ్ళకు వేరే పని ఏం లేదా? ముస్లింల మీద విషం కక్కితే మేము భయపడిపోయి ఇంట్లో కూర్చుంటాం అనుకుంటున్నారా? ముస్లింలంట ఈ దేశంలో వచ్చి బాడుగకున్నారంట. మీ నాయందా భారతదేశం? భారతదేశానికి భారతీయులందరూ ఓనర్లు. చెవులు విప్పి విను, భారతదేశానికి నువ్వు నీ అబ్బా నా అబ్బ కాదు, భారతదేశానికి భారతీయులందరూ కూడా ఓనర్లు. పాకిస్తాన్ ఇచ్చేస్తే నువ్వు శ్రీలంకకి వెళ్ళిపో. పాకిస్తాన్కి వెళ్ళే లుచ్చా నా కొడుకులు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. పాకిస్తాన్ మాకొద్దు, ఈ దేశంలోనే పుట్టినాం, ఈ మట్టిలో కలిసిపోతామన్న వీరుల సంతతి మేము.
పాకిస్తాన్ ఇచ్చేస్తే శ్రీలంకకి వెళ్ళిపో, నువ్వు నేపాల్కి వెళ్ళిపో, నువ్వు ఎవర్రా మాకు చెప్పడానికి? ఈ భారతదేశంలో పుట్టిన భారతీయులందరికీ, ఎవరెవరైతే ఈ గడ్డ మీద పుట్టినారో వాళ్ళందరిది ఈ దేశం. ఉదయం లేస్తే ఆ ఎవరో ఆ పాకిస్తాన్ కుక్కలు, ఆ యధోనా కొడుకులు, వాళ్ళు చేసిన పనికే భారతదేశంలో ఉన్న ముస్లింల మీద నూరి పోస్తూ, భారతదేశంలో ఉన్న ముస్లింలందరినీ ద్రోహులని, భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ దొంగలని, భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ చెడ్డవాళ్ళని చెప్పి విష ప్రచారం చేసి నీలాంటి వాడిని దేశం నుంచి తరిమేయాల. ఉదయం లేస్తే పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ అమ్ముతూ, పాకిస్తాన్కి ఆర్మీ ఇన్ఫర్మేషన్ అమ్ముతూ రకరకాలుగా దొరుకుతున్నారు కదా, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు? పహల్గామ్లో అటాక్ జరిగింది, టెర్రరిస్టులు ఇప్పుడు దాకా దొరకలేదు, దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు? ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు యువతరానికి, 2 కోట్ల ఉద్యోగాల గురించి ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు? ఉదయం లేస్తే కులం లేదు, మతం లేదు, వయసుతో నిమిత్తం లేకుండా ఆడవాళ్లకు మానభంగాలు చేసి, ఆడదే అని కనబడితే మానభంగాలు చేసి చంపేస్తున్నారు, దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు? యువతరం చెడు వ్యసనాలకు అలవాటు పడి మద్యం సేవించి బంగ్యాకు తాగుతూ రోడ్ల మీద మర్డర్లు చేసుకుంటూ చెడ్డ చెడ్డ పనులు చేసుకుని జీవిస్తున్నారు, దాని గురించి ఎందుకు నువ్వు మాట్లాడటం లేదు నీ ఛానల్లో? కేవలం ముస్లింల మీద విషం కక్కడానికి, లేదా ఎవరైనా నీ తొత్తులు ముస్లింలను డెబేట్లలో కూర్చోబెట్టి వాళ్లకు నోటికి వచ్చినట్లు మాట్లాడడానికి నీ 99 ఛానల్ పెట్టుకొని ఉండేది. ఖబర్దార్, వాళ్ళతో వీళ్ళతో తిక్క తిక్క చేష్టలు చేసినట్లు నాతో కానీ చేస్తే లీగల్గా లాగి నడి రోడ్డు మీద బట్టలు ఇప్పేస్తా మీకు. ఒక ఛానల్ పెట్టుకోవడము మీ టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికి. దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయమన్నారంట, అట్లాంటి వాడివి నువ్వు. 14 నిమిషాల వీడియో నాది, ఆ వీడియోలో 30 సెకండ్లు కట్ చేసి ఎవరు ట్రోలింగ్ చేస్తుంటే ఒక జర్నలిస్ట్ లాగా ఉన్న నువ్వు, ఒక 99 ఛానల్ అనేది ఒక పెద్ద ఛానల్ అది, ఆ ఛానల్లో పనిచేసే నువ్వు బ్రోకర్ లాగా, ఒక మత ప్రచారకుడుగా లాగా, మత విద్వేషాలను రెచ్చగొట్టే దేశ ద్రోహిలాగా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఏం చెప్పాను నేను? ఎవరైతే ఈ దేశం ఈ గడ్డలో ఉండి ఈ దేశం ఉప్పు కారం తింటూ ఈ దేశానికి ద్రోహం చేస్తారో అటువంటి నా కొడుకులు ఎవరు దేశంలో ఉండడానికి లేదని చెప్తూ, మా భారతదేశంలో ఉన్న ముస్లింల మీద కొంతమంది పని కట్టుకొని విషం కక్కుతున్నారు. తుర్కనా కొడుకులారా, మీరు బయటికి వెళ్ళిపోండి, ఈ దేశం వదిలేయండి, ఈ దేశం మీ అబ్బది కాదు, నువ్వు చెప్పావు కదా, నీ మాటలే మాట్లాడుతుండేది. అటువంటి లుచ్చా నా కొడుకులకి చెప్పిన, మీరు మీ అమ్మ అబ్బలకు సక్రమంగా కానీ పుట్టి ఉంటే, మీ నిజమైన హిందువులు కానీ అయితే ఈ సెక్యులర్ ముస్లింలను ఈ దేశంలో నుంచి బయటికి పంపిమని. దాన్ని నువ్వు రకరకాలుగా వక్రీకరించి హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావా? ఏ నెల్లూరులో హిందువులు లేరా?
నా పేరు డాక్టర్ Syed Sami Hussaini. నేను నెల్లూరులో ఉండేది. నెల్లూరులో మీ ప్రాంతం కన్నా ఎక్కువ హిందువులు ఉన్నారు. ఇక్కడ కూడా చాలా మంది ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఏం వాళ్ళకి ఎవ్వరికి రాని రోషం నీకు వచ్చిందా? వక్రీకరించి నువ్వు హిందూ నీ ఛానల్ చూసినా నేను ప్రతి న్యూస్ ముస్లింలను ఏదో ఒక రకంగా నువ్వు టార్గెట్ చేసి ముస్లింలను రెచ్చగొట్టి, ఎవరు నీ అబ్బదా నా అబ్బదా? భారతదేశం భారతీయులది. ఈ దేశంలో నుంచి ఈ దేశంలో పుట్టిన ముస్లింలను బయటకు వెళ్ళమని చెప్పే హక్కు నీకు లేదు. బ్యాలెన్స్గా ముస్లింల మీద విషం నువ్వు నింపుతున్నావే, ఏం చెప్తావు నువ్వు? ఈ దేశంలో మేము బాడుగ ఉన్నామా? నువ్వు బాడుగ ఉండేది. నీకు ఈ దేశంలో ఉండడం ఇష్టం లేకపోతే డెమోక్రసీది, ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము జీవిస్తున్నాం, రాజరికంలో కాదు. దేవస్థానాల్లో దళితులను రానివ్వటం లేదు, దాని గురించి మాట్లాడు. లక్షల కోట్ల రూపాయల నిధులను స్వాహా చేసి పారిపోతున్నారు, దాని గురించి మాట్లాడు. పశువుల కన్నా హీనంగా బీజేపీ వాళ్ళు నడి రోడ్డు మీద బూతు పనులు చేసుకుంటున్నారు, దాని గురించి మాట్లాడు. బీజేపీ పార్టీని అడ్డం పెట్టుకొని రేపులు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడు. స్వామీజీలు ఆశ్రమాలు పెట్టుకొని ఆశ్రమాల్లో మీ హిందూ ఆడబిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారు, దాని గురించి మాట్లాడు. వేరే పనే లేదు. ఉదయం లేస్తే ముస్లింల ఉచ్చ తాగడం, పెంట తినడం. కొన్ని ఎదవలకు ఏంటంటే వాళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేము జర్నలిస్టులు, జర్నలిస్టులు అంటే కొమ్ములు ఏం రాలేదు. మీకు ఒక హద్దు పరిమితి అన్నీ ఉంటాయి. ఆ హద్దు కానీ మీరు దాటితే ఖబర్దార్, మీ బట్టలు ఇప్పేసి మీ నిజ జీవితాలన్నీ రోడ్ల మీద పెడతా అనుకుంటున్నారేమో. మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేసి ఎవరెవరి దగ్గర ఎంతెంత తింటున్నారు, మీరు ఏమేం చేస్తున్నారు మాకు కూడా తెలుసు. అయినా కానీ మీ కర్మ మీరు పడుతున్నారంటున్నా. కానీ మీరు కావాలని ముస్లింల, భారతదేశంలో పుట్టిన భారతదేశం కోసం ప్రాణం ఇచ్చే ముస్లింల మీద మత విద్వేషాలను రెచ్చగొట్టి లేనిపోని కహానీలు చేసి రకరకాలుగా మీరు ట్రోలింగ్ చేస్తే మటుకు సమస్యే లేదు. మీరు అనుకుంటున్నారేమో, మీ ఛానల్కి ఎంతమంది సబ్స్క్రైబ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్సబ్స్క్రైబ్ కొట్టమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తా. తిక్క తిక్క కామెంట్లు, తిక్క తిక్క పోస్టులు పెట్టి తిక్క ఎదవల గురించి చెప్తే నీకెందుకు రోషం వస్తుంది? నువ్వు ఒక జర్నలిస్టా? నువ్వు పెద్ద మతోన్మాదివి. నువ్వు జర్నలిస్ట్గా మాట్లాడితే జర్నలిస్ట్కి ఇచ్చే రీతిలో సమాధానం ఇస్తా. మతోన్మాది లాగా కానీ మాట్లాడితే నీకన్నా ఎక్కువ మాట్లాడతాను. దయచేసి సోదరులారా, ఈ 99 ఛానల్ అని ఏదైతే ఉందో దాంట్లో కొంతమంది యాంకర్లు మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ఎదవలను చేర్పించుండారు. వీళ్లకు వేరే పనేం లేదు. ఉదయం లేస్తే ముస్లింలను తిట్టడము, ముస్లింల మీద తప్పుడు ప్రచారం చేయడము, ముస్లింలను టార్గెట్ చేసి సొసైటీలో ముస్లింలను చీడపురుగులాగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను ప్రతి ఒక్కరు కూడా ఖండించండి. ఇటువంటి వ్యక్తుల పట్ల చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధం కండి. అస్సలాము అలైకుం.